విధంగా గత మార్చి నెల మూడవ తేదీ నుంచి ఏదైతే ముదిగుబ్బ ఎంపీపీ ఆదినారాయణ యాదవ్ అనే ఒక దొంగ ఆ మండలంలో ఎంపీపీ పదవిని అడ్డబెట్టుకొని అడవి బ్రాహ్మణపల్లి తాండాకు సంబంధించినటువంటి మా గిరిజనుల యొక్క భూముల్ని వంద ఎకరాలకు పైగా ఆ ప్రాంతంలో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సోలార్ ప్రాజెక్ట్ వస్తుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారికి అను అనుకూలంగా ఉండి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మా గిరిజనులు సాగు చేసుకున్నటువంటి వంద ఎకరాల పైగా ఉన్నటువంటి భూములను వాళ్ళకు సంబంధించినటువంటి వారి బంధువుల పేరు మీద ఆన్లైన్ చేసుకోవడం జరిగింది. వాటిపైన గత రెండు నెలల నుంచి అనేక పత్రికలు, మీడియా ఛానళ్ళు మా సంఘాల తరపున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు, రెవెన్యూ శాఖ మంత్రి గారు, జిల్లా కలెక్టర్ని, జేసీ గారిని, ధర్మవరం ఆర్టీఓ గారిని, ఎంఆర్ఓ స్థాయి నుంచి కూడా ఢిల్లీకి వెళ్ళి జాతీయ గిరిజన కమిషన్ గారికి కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే వారు ఇచ్చినటువంటి ధర్మవరం ఆర్టీఓ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి నివేదిక కూడా మా దగ్గర అన్నీ కూడా ఒక అతను చేసినటువంటి అక్రమాల పైన ఒక బుక్లెటే ఉంది. అతని పైన కియా దగ్గర, పుట్టపర్తి, ముదిగుబ్బ దగ్గర అనేక పోలీస్ కేసులు నమోదైనాయి. ఇంతవరకు పోలీస్ అధికారులు కూడా అతని పైన ఎటువంటి చర్యలు తీసుకోవడానికి మతలాభేంటి, అతనికి ఏమైనా రాజకీయ నాయకులు కానీ రాజకీయ అండదండలు ఏమైనా ఉన్నాయనేటువంటి కోణంలో అనేక అనేక సందర్భాల్లో మేము ఆలోచిస్తున్నాం. వాటితో పాటు ఈ భూ కబ్జాకు పాల్పడినటువంటి వారికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సైతం మేము ఎక్కడ కూడా భూ కబ్జాలకు పాల్పడిన వారిని వేరు వేస్తామంటున్నారే తప్ప పత్రికల్లోనూ టీవీలో చూస్తున్నాం. మీరు ఇలాంటి వ్యక్తి పైన ఎందుకు చర్యలు తీసుకోలేదని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, సత్యసాయి జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి అనగాని సత్యప్రసాద్ గారిని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా ఈ భూములపైన ఏదైతే వీళ్ళ భూములు మా గిరిజనులు సాగు చేసుకున్నటువంటి భూములు రెవెన్యూ అధికారులు ఇచ్చినటువంటి నివేదిక కూడా మీకు అందరికీ కూడా బహిర్గతం చేస్తాం. మీకు కూడా పత్రికా టీవీ ఛానల్లో కూడా మీకు అందరికీ కూడా చూపించడం జరుగుతుంది. అదేవిధంగా అనంతపూర్ రూరల్ సంబంధించి రాప్తాడు దగ్గర ఉన్నటువంటి భూములు కూడా తీసు కాజేయడం జరిగింది. కొడికొండ చెక్పోస్ట్ దగ్గర దళిత భూముల్ని తొంభై ఎకరాల పైన కబ్జా చేశాడు. వీటన్నిటిపైన ప్రభుత్వం మీనమేషాలు వేసి నిద్రా వ్యవస్థలో ఉన్నదా? మీరు ఎందుకు ఆలస్యం వహిస్తున్నారు? ఇతని పైన సిట్టుతో దర్యాప్తు చేసి ఇతన్ని వెంటనే అరెస్ట్ చేసి అక్రమాలన్నింటినీ కూడా నిజ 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 నిజాలను నిగ్గు తేల్చాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాల ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేయడానికి కూడా మేము వెనుకాడబోమని చెప్పి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా.